विजयोस्तु विजयोस्तु शतवत्सरांतम् दिग्विजय मंतुं निस्वर्ण पताकम् शमये वजयते सत्कुनो बेकम् चंद्रन कीर्ति की शुभमस्तु नित्यम एक कड़गाने राजधानी करते విజయవాడ గుంటూరు ఈ రెండు సిటీల మధ్యలో ఉండే గ్రామాలన్నీ గడిచిపోతే ఒక ఆదర్శమైన రాజధాని ప్రపంచంలోనే గుర్తింపు వచ్చేడుగా తెలుగువాడు కారులు లేపుకొని తిరిగేడుగా చేయాలనేది నా సంకల్పం రాజధాని కట్టింది నా కోసరం కాదు హైదరాబాద్ లో ఐటీ కంపెనీలు పెట్టించాను మా ఇంట్లో వాళ్ళు పనిచేస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా లక్షల మందికి ఫీజు ఇవ్వలేదు పోస్ట్ గ్రాడ్యుయేట్ పిల్లల్ని ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకి ఫీజులు ఇవ్వకుండా ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా నష్టపోయే పరిస్థితికి వచ్చా కదిలిచ్చే పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉంటాడా అని అడుగుతున్నా అందుకని మిమ్మలందరినీ ఒకటే కోరుతున్నా జూన్ నాలుగో తారీఖున సగర్వంగా ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజున అమరావతి రాజధాని అని మీరు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకునే వేడుకలు జరుపుకునే రోజు సిద్ధమా తమ్ముళ్ళు నడుగుతున్నా సిద్ధమైతే గట్టిగా చేపట్లు